హలో అందరికీ, welcome back to my channel. This is Sirish. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. గోరింటాకు చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా మంచి కలర్ వచ్చింది కదా. డిజైన్ కూడా చాలా బాగుంది కదా. ఈ డిజైన్ రావడానికి నేను ఏమేమి యూజ్ చేశాను, ఇంత మంచి కలర్ రావడానికి నేనేమి అంటే ఏమేమి టిప్స్ అనేది ఫాలో అయ్యా అనేది నేను మీతో కూడా షేర్ చేసుకుంటా. జనరల్గా నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు అసలు గోరింటాకు అనేది ఎందుకో సరిగ్గా పండేది కాదు. ఈ టిప్ ఫాలో అవుతున్న దగ్గర నుంచి నా గోరింటాకు చక్కగా ఎప్పుడు పెట్టుకున్నా మంచిగా పండుతూ ఉంది. దీని ప్రాసెస్ వచ్చేసి చూద్దాం. కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని మిక్స్ చేసేసి స్టవ్ మీద ఒక పోపు గంట ఉంటుంది కదా, పోపు గంటలో కూడా కొన్ని వాటర్ అయితే మనం బాయిలింగ్ పెట్టుకోవాలి. అవి బాయిల్ అయిన తర్వాత ఈ ఏదైతే ఈ మిక్చర్ ఉంటుందో ఇది కూడా అందులో వేసి కలిపేసుకోవాలన్నమాట. జస్ట్ సెకండ్స్లోనే మనకి ఇట్లా లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. దీంతో మనం రకరకాల డిజైన్స్ వేసుకోవచ్చండి. డిజైన్స్ వేసుకొని దానిపైన మనం గోరింటాకు పెట్టుకోవచ్చు, కోన్ పెట్టుకోవచ్చు. కోన్ పెట్టుకోవడం రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా అయితే ట్రై చేయొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే యూస్ చేయొచ్చు. ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీ కనపడుతుంది కదా, ఇదేంటంటే మనం కోన్ షేప్లో కోన్ తయారు చేసుకొని అందులో వేసుకొని రకరకాల డిజైన్స్ వేసుకోవడానికి ఈ కన్సిస్టెన్సీ అనేది పనికొస్తుంది. ఇప్పుడు నేను పెట్టబోయే డిజైన్కి వచ్చేసి ఇంకొంచెం లూజ్గా ఉండాలన్నమాట కొంచెం ఈ కన్సిస్టెన్సీ అనేది. తర్వాత నేను ఇప్పుడు ఈరోజు పెట్టుకోబోయే డిజైన్ కోసం నాకు నూరు వరహాల పువ్వులు అనేవి అవసరం పడ్డాయి అన్నమాట. మీరు డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెంట్ స్టైల్లో అయితే పెట్టుకోవచ్చు. డిఫరెంట్ ప్రాపర్టీస్ అనేది యూజ్ చేసి నేనైతే నూరు వరహాల ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటున్నాను. గోరింటాకు కూడా ఎట్లా మిక్స్ చేసుకోవాలి, ఎట్లా గ్రైండ్ చేసుకోవాలి అనేది చూద్దాం ఇదే వీడియోలో. తర్వాత ఇది 15 డేస్ బ్యాక్ గోరింటాకు అండి. అయినప్పటికీ కూడా మంచి కలర్ వచ్చిందనమాట నేను పెట్టుకున్న తర్వాత. దానికి జనరల్గా వచ్చేసి మనం గోరింటాకు మిక్సీ చేసుకునేటప్పుడు నిమ్మకాయ కానీ చింతపండు కానీ పెరుగు కానీ వేస్తారు కదా, అవేవి వేయొద్దండి. ఒక్క షుగర్ వేయండి, ఒక టేబుల్ స్పూన్ అంత షుగర్ వేయండి చాలు. ఎంత మంచి కలర్ వస్తుందంటే అంత మంచి కలర్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. తర్వాత కొంచెం అయితే వాటర్ మనకి అంటే గోరింటాకు ఎంత కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది, దానికి ఎంత వాటర్ అవసరం పడతాయో అంతే వాటర్ అయితే వేసి చాలా గంధంలాగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మీరు ఏ డిజైన్ వేసుకున్నా మంచిగా వస్తుంది అనమాట. మీరు చందమామ పెట్టుకోవాలనుకున్నా కానీ మీకు అది మెత్తగా గంధంలాగా ఉంటేనే చందమామ పెట్టుకున్న అందంగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మీరు డిజైన్స్ పెట్టుకోవాలనుకుంటే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ అయితే చేసుకోండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా అంత గంధంలాగా పట్టుకుంటేనే మనకి ఏ డిజైన్ వేసుకున్నా చక్కగా క్లియర్గా నీట్గా వస్తుంది అనమాట.
జనరల్గా మనం నిమ్మకాయ వేసినప్పుడు, చింతపండు వేసినప్పుడు, పెరుగు వేసినప్పుడు గోరింటాకు కలర్ అనేది మారుతుంది కదా. ఇప్పుడు మనం షూర్ వేయటం వల్ల కలర్ అనేది మారలేదు, చక్కగా గ్రీన్ కలర్లోనే ఉంది. తర్వాత ఇప్పుడు నేను వేసుకునే డిజైన్కి కార్న్ఫ్లోర్ అనేది కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉండాలని చెప్పాను కదండి. ఇప్పుడు కొంచెం అయితే అందులో వాటర్ వేసే లూజ్ అయితే చేశాను. తర్వాత నూరు వరహాల ఫ్లవర్ ఉంది కదా, దాన్ని ఇందులో డిప్ చేయాలన్నమాట. కొంచెం ఏవైతే పెటల్స్ లాగా ఉన్నాయో, రేకులు ఉన్నాయి కదా, వాటిని అంటే కొంచెం చల్లారాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు అయితే మనకి అవి సరిగా రావన్నమాట. ఫ్లవర్స్ అవి అంటే ఉడికిపోతాయి అన్నమాట. ఫ్లవర్స్ ఉడికిపోయి మనకి డిజైన్ పెట్టుకోవడానికి అయితే రావు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని లైట్గా వాటికి లైట్ కోటింగ్ పట్టే విధంగా మనం దాంట్లో డిప్ చేసి తీయాలన్నమాట. తీసి ఒక్కొక్కటి సపరేట్గా మనం ప్లేట్లో అనేది పెట్టుకోవాలి. ఇది ఎందుకు ఏంటనేది మీకు ముందు ముందు వీడియోలోనే తెలుస్తుంది. ఇట్లా ఫ్లవర్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం నీట్గా పేర్చుకోవాలన్నమాట. పేర్చుకున్న తర్వాత మనకి ఎన్ని ఫ్లవర్స్ అయితే పడతాయో అన్నీ మీరు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్క ఫ్లవర్ తీసి హ్యాండ్ మీద అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇది స్టిచ్ చేసిన తర్వాత మనకి ఏ డిజైన్లో కావాలనుకుంటే ఆ డిజైన్లో మీరు దాన్ని అరేంజ్ చేసుకోవచ్చు. అరచేతిలో మీ ఫింగర్స్ కావాలంటే ఫింగర్స్ కూడా పెట్టేసుకొని టూత్ పిక్తో నిదానంగా పెటల్స్ అనేవి కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి. ఎక్సెస్గా కార్న్ఫ్లోర్ అనేది బయటకు వస్తే దాన్ని తీసేయాలి. మీరు దీనిపైన గోరింటాకు పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఆ కార్న్ఫ్లోర్ ఎక్స్ట్రా అక్కడక్కడ ఉంటే అక్కడ పండడానికి అవకాశం ఉండదు అనమాట. అప్పుడు డిజైన్ అనేది మీకు నీట్గా రాదు. ఎక్సెస్ ఉన్న కార్న్ఫ్లోర్ అనేది తీసేయండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే నేను అరేంజ్ చేసుకుంటా వచ్చాను. తర్వాత ఫింగర్స్ కూడా పెట్టుకున్నాను. ఫింగర్స్ కూడా ఇట్లనే డిజైన్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి జనరల్గా మనం చందమామలు పెట్టుకుంటూ ఉంటాం కదా. కొంతమందికి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆకు గోరింటాకుని మంచి డిజైన్లు పెట్టుకోవాలని ఉంటుంది కదా. అందుకే చేతికి నిండుగా ఉండాలి, డిజైన్ కనపడాలి అనుకునేటటువంటి వాళ్ళకి ఈ డిజైన్ అయితే బాగా యూజ్ అవుతుందండి. నేను ఈ ఆకు గోరింటాకులోనే చాలా రకాల డిజైన్స్ అనేది పెడతాను. లాస్ట్ టైంలో కూడా నేను ఫ్యాబ్రిక్ గ్లూతో కూడా ఒక వీడియో అనేది చేశాను. తర్వాత వీడియోలో కనపడుతుంది కదా, ఈ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అంటించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే డ్రై అవ్వనివ్వాలండి. ఎందుకంటే అది కొంచెం కార్న్ఫ్లోర్ అనేది వెట్గా ఉంటుంది కదా, తడిగా, అది కొంచెం డ్రై అయితే మనం ఈ గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు అనమాట. లేకపోతే అందులో ఉన్న తడి, గోరింటాకులో ఉన్న తడి మిక్స్ అయిపోయి ఆ డిజైన్ అనేది క్లమ్జీ అయిపోతుంది. అట్లా ఉండకూడదు, నీట్గా ఉండాలి, ఫినిషింగ్ బాగుండాలి అనుకుంటే దాన్ని కొంచెం డ్రై అవనిచ్చి ఆ మధ్యలో ఎక్కడైతే ఫ్లవర్ పెట్టిన తర్వాత మధ్య మధ్యలో గ్యాప్ ఉందో ఆ గ్యాప్లో మీరు గోరింటాకు అనేది నిదానంగా నీట్గా పెట్టుకోండి. అంతేకాకుండా ఇదే డిజైన్ని ఈ ఫ్లవర్స్ లేకుండా కూడా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే అంత ఓపిక్గా మనం అయితే పెట్టుకోలేము అనమాట. ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి దాని చుట్టూ నీట్గా పేర్చుకోగలుగుతున్నాం, అప్లై చేయగలుగుతున్నాం గోరింటాకుని. అదే మనం ఏ పెన్నుతోనో దేనితోనో డ్రా చేసి కూడా పెట్టుకోవచ్చు, బట్ ఇంత నీట్గా అయితే పెట్టుకోలేము. ఇవి పెట్టిన తర్వాత కొంచెం సేపు డ్రై అయిన తర్వాత గోరింటాకు పెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక్కొక్క ఫ్లవర్ అనేది తీసేయాలి. తీసేసిన తర్వాత మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో చిన్న డాట్ లాగా చిన్న చుక్క అయితే పెట్టుకుంటే ఇంకొంచెం డిజైన్ అనేది బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా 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 చాలా డిజైన్స్ వేస్తా అండి నేను, ఇక ముందు ముందు వీడియోస్లో అవి కూడా చూపిస్తాను.
ఈ కార్న్ఫ్లోర్ పెట్టిన తర్వాత ఈ డ్రై అయిపోయాయండి. డ్రై అయిన దగ్గర అయితే అది గోరింటాకు అనేది స్ప్రెడ్ కాలేదు. డ్రై అవ్వని దగ్గర అయితే కొంచెం స్ప్రెడ్ అయింది గోరింటాకు అనేది కనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి అవన్నీ తీసేసిన తర్వాత మధ్యలో చిన్న చిన్న డాట్స్ చుక్కలు, డిజైన్తో పాటు చుక్కలు కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అవి కూడా పెడుతున్నాను మధ్యలో. మధ్యలో చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటేనే అందంగా ఉంటుంది. అట్లా ఎంటీగా వదిలేసినా బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే మనకి జనరల్గా ఆ గోరింటాకు అంటేనే ఎక్కువ చుక్కలు పెట్టుకుంటే ఇష్టం కదా, అందుకని చెప్పి మధ్యలో ఉన్న గ్యాప్లో నేనైతే అట్లా చిన్న చిన్న చుక్కలు అయితే పెడుతున్నాను. డిజైన్ అయితే చూడటానికి అయితే చాలా బాగుందండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు మైదా కూడా వాడుకోవచ్చు, కార్న్ఫ్లోరే వాడాలనేది అయితే లేదు. తర్వాత ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంత ప్రాసెస్ అవసరం లేదు, చేయలేము అని అనుకున్నప్పుడు వేరే మెథడ్లో కూడా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే మన అరచేతి నిండా గోరింటాకు పెట్టుకున్నప్పుడు వేరే డిజైన్స్ అంత ఓపిక అనేది మనం చేయలేము అనమాట. ఏదన్నా ప్రాపర్టీ అక్కడ పెట్టి దాని చుట్టూ డిజైన్ వేసుకోవాలంటే ఏదన్నా ఒక మూన్ షేప్లో వేసుకోవడానికి ఇష్టపడతాం. మిగిలిన షేప్స్ కూడా అంత క్లియర్గా రావు. ఇట్లా మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇంకా ముందు ముందు వీడియోస్లో చాలా రకాల డిజైన్సే ఉన్నాయి. సింపుల్గా ఇట్లాంటివి ఏమి కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ యూజ్ చేయకుండానే చాలా డిజైన్స్ అనేవి నేను మీతో షేర్ చేసుకుంటా. ఈ నూరువరహాల ప్లేస్లో చిన్న చిన్న లీవ్స్ కూడా మీరు పెట్టి చక్కగా లీఫ్ డిజైన్ కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. తర్వాత చాలా చాలా డిజైన్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, చాలా రకాల డిజైన్స్ నేనైతే వేస్తాను. చూసారు ఎంత బాగా పండిందో, మధ్య మధ్యలో గ్యాప్స్, అరచేతి నిండా గోరింటాకు బాగా పండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారు కదా, షుగర్ వేయడం వల్ల మంచి కలర్ వచ్చింది. మనం జనరల్గా చింతపండు తర్వాత పెరుగు తీసుకుంటాం, తర్వాత నిమ్మకాయ తీసుకుంటాం, అట్లా వేస్తే బాగా పండుతుందని చాలామంది అదే మెథడ్ ఫాలో అవుతూ ఉంటారు. ఒక్కసారి షుగర్ వేసి చూడండి, మంచి కలర్ వస్తుంది. తర్వాత ఆయిల్ అప్లై చేయండి, అది వాష్ చేసేయకుండా డ్రై అయిన తర్వాత కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె అయితే అప్లై చేసి ఇంకా బాగుంటుంది. మీరు అనుకోవచ్చు ఇక్కడ కార్న్ఫ్లోర్ ఎందుకు యూజ్ చేశారు, డైరెక్ట్గా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు కదా అని. మీరు ఫ్లవర్స్ పెడితే ఏమవుతుందంటే అది సరిగా అంటుకోదు. అంతేకాకుండా మీరు గోరింటాకు పెట్టిన తర్వాత ఆ గోరింటాకులో ఉన్నటువంటి వాటర్గా ఉంటుంది కదా, ఆ వాటరు ఆ ఫ్లవర్ కిందకి వెళ్ళిపోయి అది మీకు డిజైన్ అనేది నీట్గా రాదు. ఇట్లా మీరు కార్న్ఫ్లోర్ కానీ లేదంటే ఏదైనా ఫ్యాబ్రిక్ గ్లూ కానీ లేదంటే మైదా కానీ ఏదైనా పర్లేదు, అది ఒక డిజైన్ షేప్లో పెట్టుకున్న తర్వాత దాని చుట్టూ మీరు గోరింటాకు పెట్టండి. అంతేగాని డిజైన్ వేసిన తర్వాత దానిపైన మీరు గోరింటాకు పెట్టడానికి ట్రై చేయకండి. దాని మీద గోరింటాకు పెడితే ఏమవుతుందంటే మీకు అది కూడా పండిపోతుంది పైన అప్లై చేస్తే. మీకు చుట్టూ డిజైన్ వేసుకోవాలి అనుకుంటే ఏదైతే ప్రాపర్టీ మీరు తీసుకుంటున్నారో, ఫ్లవర్స్ కానీ ఆకులు కానీ తీసుకుంటున్నారో ఆ డిజైనే మీకు రావాలంటే దాని చుట్టూతా పెట్టాలన్నమాట. చుట్టూతా పెట్టాలంటే ముందు ఈ ఫ్లవర్ అనేది ప్రాపర్గా అంటుకోవాలి. ప్రాపర్గా అంటుకోవాలంటే కంపల్సరీగా మనకు స్టిక్కీగా ఉండేది ఏదో ఒకటి కావాలి. అందుకని చెప్పి నేనైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నా. మీరు మైదా తీసుకోవచ్చు, గ్లూ తీసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇది ఫ్లవర్ ఎందుకు వాడారని మీరు అనుకోవచ్చు. డైరెక్ట్గా డిజైన్ పెట్టేసుకొని మీరు ఫ్లవర్ వాడకుండా పెట్టేసేయచ్చుగా అనుకోవచ్చు. మీరు డిజైన్ అప్లై చేసిన తర్వాత కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ అది డ్రై అయిపోయిన తర్వాత మనకు ప్రాపర్గా అది షేప్ కనిపించకపోవచ్చు.
That నాకు వీడియోలో మంచిగా ప్రజెంటేషన్ కోసం నేను ఆ ఫ్లవర్ అనేది పెట్టాను అనమాట, మీకు క్లియర్గా కనిపించడం కోసం. అర్థమైందని అనుకుంటున్నా. Thank you for watching అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.